పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కైలాశనాథ్ సీఎం యానం పర్యటన ఖరారయ్యిందని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి తెలిపారు పుదుచ్చేరి గవర్నర్ కైలాసనాథన్ సీఎం మల్లాడి కృష్ణారావు భేటీ అయి యానాంకు సంబంధించిన అనేక పెండింగ్ అంశాలపై మాట్లాడి ఆయా సమస్యలకు సంబంధించి వినతి పత్రం అందజేశారు జనాభా ప్రకారం రిజర్వేషన్ శాతం పరిగణలోనికి తీసుకోకపోవడంతో యానాం విద్యార్థులు సీట్లు కోల్పోతున్నారని వివరించారు ఓబీసీ ఎంబీసీకి సంబంధించి రిజర్వేషన్ రెండు వేల ఒకటి సెన్షన్ తీసుకుంటున్నారని రెండు వేల పదకొండు కానీ రెండు వేల ఇరవై ఒకటి సెన్షన్లను కానీ పరిగణలోకి తీసుకోవాలని మల్లాడి కోరారు యానా మాస్టర్ ప్లాన్ కు సంబంధించిన వివిధ అంశాలను మల్లాడి వారితో మాట్లాడారు అంతేకాకుండా జనవరి ఆరవ తేదీన యానాం ప్రజా ఉత్సవాల ప్రారంభోత్సవానికి పుదుచ్చేరి సీఎం ఎన్ రంగస్వామి వ్యవసాయ శాఖ మత్స్యశాఖ సివిల్ సప్లై మంత్రులు అధికారులు రానున్నారని ఎనిమిదవ తేదీన యానాం ప్రజా ఉత్సవాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పుదుచ్చేరి గవర్నర్ కైలాష్ నాథ్ పర్యాటక శాఖ మంత్రి హాజరు కానున్నారని తెలియజేశారు ఈరోజు ఈరోజు ఐదు గంటలకి మన పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ గారిని కలవడం జరిగింది జనవరి ఎనిమిదో తారీఖున యానం పీపుల్ ఫెస్టివల్కి ఫైనల్ డే ఫంక్షన్కి అలాగే ఫ్లవర్ షో అలాగే వివిధ కొన్ని లేడ్ది ఫౌండేషన్ కొన్ని స్కీమ్స్ ఇచ్చి ఇవ్వడానికి యానం రావాల్సిందిగా కోరడం జరిగింది వారు ఒప్పుకుని ఒప్పుకోవడం జరిగింది దానికి ఇదే కాకుండా గవర్నర్ గారితో మాస్టర్ ప్లాన్ ఆంధ్రప్రదేశ్ నుంచి పట్టుకొచ్చిన ఈ రాసిన పంతొమ్మిదో తారీఖు లెటర్కి ఇరవై తారీఖు లెటరు వారికి గత యాభై సంవత్సరాల నుంచి ధౌళేశ్వరంలో ఎన్ని లక్షల క్యూసిక్స్ వాటర్ని రిలీజ్ చేశారు అప్పుడు యానంకి ఎంత హైట్ వాటర్ వస్తుంది అని కొన్ని డీటెయిల్స్ అడిగారు అవన్నీ పట్టుకొచ్చి గవర్నర్ గారికి ఇవేళ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది దానికి ఇమీడియట్గా చీఫ్ ఇంజనీర్ పిలిచి చీఫ్ ఇంజనీర్ ద్వారాగా ఇమ్మీడియట్గా గవర్నర్ సెక్రటరీ టౌన్ అండ్ కంట్రీ సెక్రటరీ కేశవన్ తోటి మాహిలో ఉంటే వారితోటి మాట్లాడడం జరిగింది ఈ ఫైలు రేపు సిటీపీ గారు సబ్మిట్ చేసి ఇరవై ఆరో తారీఖులోపు పట్టుకొచ్చి గవర్నర్ ఆఫీస్కి పట్టమన్నారు నేను వెంటనే క్లియర్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది అందులో సబ్జెక్టు కండిషన్ ఫ్లడ్ వాళ్ళు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్లడ్ వాల్ది ఫుల్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత దానికి అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా పర్మిషను అక్కడ అన్ని ఉండేలాగా ఇవ్వడానికి ఆ కండిషన్ పెట్టమని చెప్పేసి కూడా గవర్నర్ చెప్పారు నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈరోజు ఒరిజినల్గా ఈరోజు ప్లానింగ్ బోర్డు మీటింగ్ జరగాలి సీఎం గారి సమక్షంలో కానీ మాస్టర్ ప్లాన్ క్లియర్ అవ్వలేకపోవడం వల్ల ముప్పై తారీఖు పోస్ట్ పోన్ అయ్యింది అందుకని మీరు ఈ వీక్ ఎండే ముందుగానే క్లియర్ చేసినట్టయితే దాన్ని తీసుకుని ముప్పై తారీఖుని బోర్డులో క్లియర్ చేసిన తర్వాత జనవరి ఏడో తారీఖున కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుందని చెప్పేసి గవర్నర్ గారికి క్లియర్గా చెప్పడం అలాగే పదో తారీఖున ఈ నెల పదో తారీఖున జలశక్తి మినిస్టర్కి ఫ్లడ్ వాల్ విషయంలో వారు అడిగిన ప్రతీది కూడా ఇవ్వడం జరిగింది అందుకని ఫ్లడ్ వాల్ది కూడా నేను ఈ వీక్ ఎండ్లోపే నేను ఢిల్లీ వెళ్ళి అది కూడా సాధించి వస్తానని చెప్పేసి గవర్నర్ గారికి చెప్పడం జరిగింది ఇదే కాకుండా గవర్నర్ గారితో ఏప్రిల్ ఆరో తారీఖున ఇచ్చిన పెండింగ్ ఇష్యూస్ గురించి ఇవన్నీ కూడా ఇక్కడ పా పాండిచ్చేరిలో పనిచేస్తూ ఉన్న గ్రూప్ డి ఎంప్లాయీస్ని అక్కడ ట్రాన్స్ఫర్ చేసే విషయం కానీ అలాగే శాండ్ ఇష్యూ కానీ అలాగే ఇంకా పద్దెనిమిది వేల రూపాయలు చేయవలసిన రొట్టె పాలు వారిది ఫైలు వచ్చేది సెక్రటరీ గారి దగ్గర ఉన్నది వారు లీవ్లో ఉన్నారు ఇరవై ఆరో తారీఖుని ఈ ఫైల్స్ ఇవి కూడా వస్తుంది అవి అలాగే ట్రాన్స్పోర్ట్లో ఉన్న వాళ్ళ గురించి మిగతా పీడబ్ల్యూడీ విషయాలు అన్నీ కూడా వారితో అన్నీ కూడా మాట్లాడడం జరిగింది అన్నీ కూడా సానుకూలంగా చేయడానికి చేస్తానని చెప్పేసి కూడా గవర్నర్ గారు చెప్పడం యానం ప్రోగ్రామ్కి వారు ఒప్పుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా యానం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు సీఎం గారిని మూడు గంటలకి సీఎం గారు క్యాబినెట్ రూమ్లో పీడబ్ల్యూ మినిస్టర్ అలాగే నేను జీఏడికి సంబంధించిన అధికారులు లా సెక్రటరీ సిటీపీ చీఫ్ ఇంజనీర్ అన్ని విషయాలు కూడా పెండింగ్ విషయాలు అలాగే డ్యూటీలో లేకుండా కొంత గ్యాప్ వచ్చిన వాళ్ళకి డ్యూటీ ఇచ్చే విషయం విషయం గురించి అలాగే మూడు వేల నాలుగు వందల నుంచి పదివేల రూపాయలు చేసి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు చేయడం గురించి వాళ్ళని డ్యూటీలో తీసుకునే విషయం కానీ ఇదే కాకుండా డ్యూటీలో లేకుండా ఉన్నవి కొన్ని ఇబ్బందుల వల్ల ఉన్నవాళ్ళు వాళ్ళ విషయాల గురించి ఇది కాకుండా నేషనల్ హైవేలో నేషనల్ హైవేలో నేను మూడు రోజుల క్రితం ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు వారు పిలిచినప్పుడు నేను అడ్మినిస్ట్రేటరు కమిషనరు అందరూ వెళ్ళినప్పుడు నేషనల్ హైవే వాళ్ళు కూడా రాబోయే పది నెలల నుంచి పన్నెండు నెలల వరకు క్లీనింగ్ పాయింట్ మీరు పాండిచ్చేరి గవర్నమెంట్ని చెయ్యాలని రిక్వెస్ట్ లెటర్ అది కూడా నేను తీసుకుని అలాగే పబ్లిక్ లెటర్ తీసుకుని సీఎం గారిని తోటి మాట్లాడి యానం క్లీనింగ్లో ఒక పార్ట్ అందులో కొంచెం మంది షాపులు కానీ బిల్డింగ్స్ కానీ ఆంధ్రా ఉన్నా కానీ వారు నేషనల్ హైవే వాళ్ళు చేసే వరకు అంతా కూడా మనం క్లీన్ చేయాలని చెప్పి సీఎం గారిని ఒప్పించి సీఎం గారు రిటర్న్గా అడ్మినిస్ట్రేటర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు నేను రేపు అవి హ్యాండ్ ఓవర్ చేసి రెండు మూడు రోజుల్లోనే ఈ క్లీనింగ్ని మూడు నాలుగు రోజుల్లోనే ఈ క్లీనింగ్ కూడా చేసే విధంగా ఒప్పించడం జరిగింది ఇది కాకుండా పద్నాలుగు మందిది వారు డ్యూటీలోకి కొన్ని రోజులు కరోనా నుంచి రాపోవడం వల్ల దానికి కూడా పీడబ్ల్యూ మినిస్టర్కి సీఎం గారు అలాగే చీఫ్ ఇంజర్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉన్నారు అలాగే ఇరవై ఐదు మందిది ఇక్కడ పోస్టులు ఏ ఆఫీసుల్లో కావాలో ఏ ఆఫీసుల్లో వేకెన్సీలు ఉన్నాయో అన్న దాని మీద అడ్మినిస్ట్రేటర్ గారు ఇచ్చిన రిపోర్ట్ని జిఐడి సెక్రటరీకి అలాగే అండర్ సెక్రటరీకి ఆ రెండు కూడా అండర్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది సీఎం గారు ఇమీడియట్గా వాళ్ళని ట్రాన్స్ఫర్కి ఇక్కడ నుంచి పంపించేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది ఇది కాకుండా హోమ్ మినిస్టర్ కమ్ ఎడ్యుకేషన్ మినిస్టర్కి పారా టీచర్స్ గురించి మిగతా పెండింగ్ ఇష్యూస్ అనేట్ల మీద కూడా మాట్లాడడం జరిగింది అవి కూడా త్వరలోనే చెయ్యాలని చెప్పేసి అధికారులకి వారు మరొకసారి మాట్లాడడం జరిగింది మరలా ఇప్పుడు చీఫ్ ఇంజనీర్ని ఎస్సీ గారితో మాట్లాడి ఏఎన్ఎం కా జిఎన్ఎం బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్కి నాలుగు రోజుల క్రితం వారు డీల్కి పంపించారు వారు కౌంటర్ సిగ్నేచర్ చేస్తే వీళ్ళు టెండర్ కాల్ చేయడానికి రెడీగా ఉన్నారు అలాగే సిఎస్ఆర్ ఫండ్లో మూడు వర్క్లు ఐఎన్ నగర్కి నావల్ రావడానికి డ్రిడ్జింగ్ వర్క్ డ్రిడ్జింగ్ వర్క్ ఒకటి అలాగే మార్కెట్ ఒకటి మెటగూరు ఆ నావల్ దగ్గర వర్క్కి మూడు కూడా జీవో ఇష్యూ చేశారు ఒక పేపర్ మళ్ళా ఎడిషనల్ పొట్లర్స్ కావాలని అంటే వాటి గురించి అని ఇప్పుడు రాత్రి ఎనిమిది అయింది ఈ టైంలో కూడా యానం ఏఈకి ఫోన్లో మాట్లాపటి వల్లా పంపించమని చెప్పేసి కోవడం జరిగింది ఈ విధంగా ఇవే కాకుండా రైతులు ఒక పది హెక్టార్లు దర్యాలు తెప్పుకు సంబంధించిన రైతులు వాళ్ళు కోత కోసేసిన తర్వాత ధాన్యాన్ని మిల్లు కమ్మి ముందుగానే వర్షాలు రావడం వల్ల వాళ్ళు కూడా మొలకొచ్చాయని చెప్పేసి చెప్పున్నారు దానికి సీఎం గారికి రికమెండేషన్ ఇస్తే నేను అగ్రికల్చర్ డైరెక్టర్ పిలిపించి సీఎం గారు వారితో ముందు వదిలేసి ఎలాగైతే మళ్ళా కలిపారు వారికి అందరికీ కూడా వారితో పాటు వీరికి కూడా చేసి జనవరి ఆరో తారీఖున వారందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా రెడీ చేయమని చెప్పేసి సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఈరోజు ఇంకా కొన్ని కొన్ని పెండింగ్ ఇష్యూస్ అన్నట్ల మీద ఉదయం మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంట నుంచి ఇప్పుడు వరకు రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా యానానికి సంబంధించిన అధిక సంబంధించిన విషయాలను అధికారులతో మాట్లాడి ఒక్కొక్కటి పనులు పూర్తయ్యే విధంగా చేయడానికి నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాను ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నా సీఎం గారు అలాగే ఫిషరీస్ మినిస్టర్ సివిల్ సప్లై మినిస్టర్ అగ్రికల్చర్ మినిస్టర్ ఆరో తారీఖున వస్తున్నారు ఆరో తారీఖు ఫ్లవర్ షో ఎనాగ్రల్ ఫంక్షన్ అలాగే యానం పీపుల్ ఎనాగ్రల్ ఫంక్షన్ ఐదు వేల ఐదు వందల ఇరవై మందికి ఫిషర్మెన్కి ఊన్జిసి కాంపన్సేషను డబ్బు ఇవ్వడానికి రైతులు నష్టపోయిన రైతులకి పంట రైతులకి రోజు నష్టపరిహారం ఇవ్వడం అలాగే రైసు సివిల్ సప్లై ఈ నెల నుంచి రెడ్ కార్డుకి ఇరవై కేజీలు పసుపు కార్డుకి పది కేజీలు ఇచ్చే బియ్యాన్ని వారు ఆ రోజున ఆ స్టేజ్ మీద లాంచ్ చేయడానికి ఇంకా మిగిలిన ఏమైతే బెనిఫిట్స్ ఉన్నాయో ప్రజలకు ఇచ్చేవి అన్నీ ఇవ్వడానికి ఈ ముగ్గురు మంత్రులు సీఎం గారు అధికారులు అందరూ కూడా ఆ రోజు వస్తూ ఉన్నారు అది కూడా కన్ఫర్మ్ చేసుకుని ఇన్విటేషను వేయడానికి వీరందరూ కన్ఫర్మేషన్ తీసుకోవడానికి ముఖ్యంగా ఈరోజు రావడం జరిగింది దీంతో పాటు ఇప్పుడు చెప్పిన విషయాలు అలాగే ఫ్రాన్స్కు సంబంధించిన ఆ ఏరియాలో ఉన్న ఒక మిగిలిన ఇటు భాస్కర్ రాజ్దే కాకుండా సలాది వీరాసాము కానీ అన్యూ ఫ్యామిలీలో కట్టిన వాడినాటికి కూడా నోటీసు ఇవ్వడం జరిగింది దీంతో పాటు రెండు వందల నలభై రెండు మంది ఇల్లు తీసేయాలని ఒక అతను కోర్టుకు వెళ్తే దానికి కూడా నోటీసులు అవి కూడా ఇచ్చున్నారు గతంలోనే వాటికి కూడా ప్రాబ్లం వస్తుందని అంటే సీఎం గారు ముప్పై తారీఖు వరకు ఏ ఒక్కరికి కూడా నోటీసులు సర్వ్ చేసిన వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవద్దు సర్వ్ చేయవద్దు అని చెప్పేసి సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు దాని మీద ఇవన్నీ విషయాలు చర్చించి చర్చించడం జరిగింది దీని మీద మిగిలిన విషయాలు రేపు కూడా ఇంకా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి ఇవన్నీ కూడా చూసుకుని ఆ సాయి శక్తుల యానంలో ఉన్న సమస్యలని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను చేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను